Hi friends, welcome back to our channel. Friends, మనకైతే రీసెంట్లీగా తెలంగాణ రాష్ట్రం అయితే ఒక ప్రతిష్టాత్మకమైన కార్యక్రమాన్ని చేపట్టింది. ఈ ప్రతిష్టాత్మకమైన కార్యక్రమం ఏంటంటే బీసీల కులగణన, అంటే బీసీల జనాభా లెక్కలు. అంటే బీసీ అంటే ఒక బీసీ ఉండదు, సమాజంలోని అన్ని వర్గాల కులాలు ఎవరైతే ఉంటారో వారన్ని కులాల యొక్క లెక్కలను కూడా ఈ యొక్క గణనలో చూపడం జరిగింది. మెయిన్గా ఇప్పుడు విషయం ఏంటంటే రేవంత్ రెడ్డి గారు ఒక సాహసోపేతమైన చర్యనే చేసినారు. ఎందుకంటే మనకు రెండు వేల పదకొండు జనాభా లెక్కల వరకు మనకు ఏ కులాలు ఎన్ని ఎంత శాతం ఉన్నారు జనాభా పరంగా, వాళ్ళ కులాల జనాభా సంఖ్య ఎంత అనేది మనకు రెండు వేల పదకొండు డాటా ఉంది. మరి రెండు వేల పద్నాలుగులో మన కేసీఆర్ గారు కూడా ఇంటింటి సర్వే చేసినారు. దానికి వంద కోట్ల రూపాయలు ఖర్చు చేసినారు. వంద కోట్ల రూపాయలు ఖర్చు చేసినారు. కానీ మరి వాళ్ళు ఎక్కడ కూడా దాన్ని ఆమోదించలే. అంటే అసెంబ్లీలో దానికి సంబంధించినది పెట్టేసి ఆమోదించలే. ఆ డాటాను ఎక్కడ కూడా దాన్ని అఫీషియల్గా ప్రజల ముందుకు తీసుకురాలే. జస్ట్ అది ఒక వెబ్సైట్లో పెట్టారు, తర్వాత తీసేసారు. దాంట్లో అన్ని వర్గాల కులగణన జరిగినది. ఎన్ని జంతువులు ఉన్నాయి, ఆవులు ఎన్ని ఉన్నాయి, బర్రెలు ఎన్ని ఉన్నాయి, మేకలు ఎన్ని ఉన్నాయి, గొర్రెలు ఎన్ని ఉన్నాయి, అన్నీ జరిగినాయి. నిజమే, అది హండ్రెడ్ పర్సెంట్ అలా చూపించినారు. కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి అని వచ్చిన తర్వాత మనకు బీసీల కులగణనలో అన్ని వర్గాల జనాభా లెక్కలు చేసినాడు, అన్నీ కూడా వచ్చినాయి డాటా. కానీ బట్ ఇక్కడ దీనికి ఏమైందంటే కొంతమంది ఓ నిరాశతో ఉన్నారు. బీసీల యొక్క జనాభా యాభై లక్షలు తగ్గింది, ఇక మేము యాభై లక్షలు ఎక్కువ చూపించాల్సింది, కానీ మరి వీళ్ళు కులగణన ఎట్లా చేసినారు, మరి ఎందుకు పూర్తి స్థాయిలో కులగణన చేయలేదు, బీసీల జనాభా లెక్కల తేడా ఎందుకు వచ్చింది, ఇక్కడ ఓసీ జనాభా ఎందుకు పెరిగింది పదిహేను శాతానికి అని చెప్పేసి చాలామంది ఆరోపణలు చేస్తున్నారు. అయితే అలా ఆరోపణలు చేసేటోళ్ళు ఏదో కామన్ పర్సన్స్, ఏదో నార్మల్ వ్యక్తులు అయితే అది వేరు. కానీ కాంగ్రెస్ పార్టీలో ఉండి కాంగ్రెస్ పార్టీ యొక్క బీఫామ్ పైన గెలిచి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చి కాంగ్రెస్ పార్టీ బలపరిస్తేనే ఎమ్మెల్సీ అయిన ఈ తీన్మార్ మల్లన్న మరీ దారుణంగా కాంగ్రెస్ పార్టీ మీదకే తిరుగుబాటు జెండా ఎగరవేసిండు. ఆయన ఎట్లా అంటే ఆయన ఏకంగా ఆయన బీసీ గర్జన అనేది ఒక ప్రోగ్రాం వరంగల్లో నిర్వహించిండు, అది సక్సెస్ అయిందని చెప్పేసి వాళ్ళు జబ్బలు జరుచుకున్నారు మల్లన్న ఇట్లా. మళ్ళీ ఏం చెప్పినాడంటే ఆ యొక్క సభలోనే దారుణంగా వ్యవహరి మాట్లాడిండు, చాలా దారుణంగా, అసలు ఎవరికి కూడా వినబుద్ధి కాలే. నాకైతే అసలు ఆ మాటలే వినబుద్ధి కాలే. ఎందుకనంటే నువ్వు ఒక వ్యక్తిని విమర్శించు, నిన్నెవరు తిట్టినారో నిన్నెవరు ఏమన్నారో ఆ వ్యక్తిని విమర్శించు, కానీ ఆ వ్యక్తి కులాన్ని దూషించడం, ఆ కులం ఆ వ్యక్తి యొక్క కులాన్ని టార్గెట్ చేయడం, సమాజంలోని కొన్ని వర్గాలు అగ్రకులాలు అని ఇట్లా మాట్లాడితే బెటరు, నో ప్రాబ్లం. కానీ డైరెక్ట్ పర్టికులర్గా ఒక కులాన్ని పేరును గట్టిగా వాడడం, ఆ కులాన్ని పేరును వాడి ఆ కులంని తిడితే ఆ కులంలోని ప్రజలందరూ కూడా అవమానకరంగా ఫీల్ అవుతారా ఫీల్ కారా మీరే చెప్పండి.
ఎందుకంటే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, ఎవరో ఒక అతను ఈయన యూట్యూబ్ లైవ్ నడుపుతుంటే, తీన్మార్ మల్లన్న అనే పర్సన్ యూట్యూబ్ లైవ్ నడుపుతుంటే ఎవరో ఒక అతను ఏదో బ్యాడ్ కామెంట్ పెట్టిండంట. అదంతా కూడా ఉచ్చ గురించి పెట్టిండంట. ఏదో ఉచ్చ ఏదో తాగుర్రాబాయ్ ఏదో అన్నారంట. దీన్ని ఆడు పెట్టిన కామెంట్ ఏదో బుడ్డ బుడ్డగా పెట్టవచ్చు, ఈ తీన్మార్ మల్లన్న దాన్ని పెద్దగా పోర్ట్రేట్ చేసి చూపించిండు. చూపించి ఈ బీసీల ఉచ్చ మీరే దాగుర్రా అని పలాని కులపోలని తిట్టిండు, గట్టిగా తిట్టిండు, మామూలుగా తిట్టలే. దాని విషయంలో ఎంత రచ్చ రచ్చ అయిపోయిందంటే ఆ కులం వ్యక్తులు చాలా అవమానకరంగా ఆ విషయాన్ని భావించారు తీన్మార్ మల్లన్న మాటల్ని. సో వాళ్ళు ఈ రోజున వాళ్ళు ఎంత హర్ట్ అయిపోయినారో నా నాకు వరకైతే నేను అర్థం చేసుకోగలుగుతున్నా. ఎందుకంటే దాని మీద చాలా వీడియోలు వస్తున్నాయి యూట్యూబ్లో చూడండి, ఈ జీ తెలుగులో అల్లా ఇలా అన్నిట్లో వస్తున్నాయి. అట్లా తప్పు. ఎందుకంటే తీన్మార్ మల్లన్న నువ్వు ఒక నార్మల్ పర్సన్ అయి ఉండి మాట్లాడితే నిజంగా ఆ మాటలు ఎవడు పట్టించుకోకపోవు. నిజంగా నువ్వు మాట్లాడిన మాటలకు ఒక పట్టించుకోవాలనే ఒక అవకాశం లేకపోతుండే. ఎందుకంటే నీ మాటలకు విలువ లేకుండా ఒక నామ నామమే ఒక నార్మల్ వ్యక్తివి అయితే. కానీ నువ్వు ఒక వ్యక్తివి, ఏ వ్యక్తివి? నువ్వు ఒక ఎమ్మెల్సీవి ఫస్ట్ ఆఫ్ ఆల్. నువ్వు ఒక లీడింగ్ రూల్ రూలింగ్ ఉన్న పార్టీలో ఉన్న ఒక ఎమ్మెల్సీవి, అందులో నువ్వు చట్టసభల్లో ఉన్న ఒక వ్యక్తివి. నువ్వు చట్టసభలల్లా అందరి వ్యక్తి అన్ని వర్గాల గురించి అందరి ప్రజల గురించి మాట్లాడే వ్యక్తివి. నువ్వు అలాంటి వ్యక్తివి, నువ్వు మా ఉచ్చ పట్టుకొని తాగండ్రా, మా ఉచ్చతో బతికిన వాళ్ళ ఏదో సంథింగ్ మాట్లాడుతున్నావే, అది కరెక్ట్ కాదు కదా. ఎందుకంటే నువ్వు ఈ ఇప్పుడు మల్లన్న బ్రదర్ ఏంటంటే, ఇప్పుడు నువ్వు నల్గొండ పట్టభద్రుల నియోజకవర్గం నుండి కేవలం నువ్వు బీసీలు ఓట్లయితేనే గెలిచినావా? నీకు వేసారు కదా, ఎస్సీలు వేసిండ్రు, ఎస్టీలు వేసిండ్రు, మైనార్టీలు వేసిండ్రు. దాంతో భాగంగా ఓసీ బిడ్డల ఓట్లు కూడా నీకు పడ్డాయి, హండ్రెడ్ పర్సెంట్ పడ్డాయి. నీ టీంలో ఉంటారు ఓసీ బిడ్డలు, నీ పక్కన ఉంటారు ఓసీ బిడ్డలు, అందరూ ఉంటారు. ఆ ఓసీలలో నువ్వు ఎవరైతే టార్గెట్ చేస్తున్నావో రెడ్లు, వాళ్ళు కూడా ఉంటారు, హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు కూడా నీకు ఓట్లు వేసారు. కానీ పాపం ఒక పర్టికులర్ ఒక వర్గాన్ని, రెడ్డి వర్గాన్ని టార్గెట్ చేసి మాట్లాడడం, రెడ్డి వర్గాన్ని టార్గెట్ చేసి తిట్టడం it is not right. ఎందుకంటే కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ కాదు. తిడితే వ్యక్తుల వ్యక్తుల మీద తిట్టకు, నువ్వు వ్యవస్థలో ఉన్న లోపాల మీద మాట్లాడు. ఆ వ్యవస్థలో ఏం లోపం జరిగింది, కులగణనలో ఏం లోపం జరిగిందని మాట్లాడు. ఇప్పుడు మీరు అన్నట్టు అరే ఓసీలు పదిహేను శాతం అంటే ఏ వాళ్ళలో పాపులేషన్ పెరుగుతలేదా? ఓసీల పాపులేషన్ పెరగద్దని ఎవరైనా చెప్పిర్రా? ఓపీల ఓసీల పాపులేషన్ పెరిగితే తప్పేంది? పెరగవచ్చు. రెండు వేల పదకొండుకెళ్ళి ఇప్పటి వరకు మనకు దగ్గర దగ్గర పది సంవత్సరాలు, పన్నెండు సంవత్సరాలు, పదమూడు సంవత్సరాలు దాటింది. పెరగరా? రోజుకు కొన్ని లక్షల మంది పుడతా అంటారు భారతదేశంలో. ఇప్పుడు పెరగతలేదు జనాభా అనేది అట్లా ఏం లేదు అని చెప్పి చూపించగలుగుతారా?
ఏం మాట్లాడతారు ఏంది మీరు? ఒక ఎమ్మెల్సీ విను, మూడు జిల్లాలకు నువ్వు ఒక బాధ్యత కలిగిన ఎమ్మెల్సీ విను, చట్టసభలల్లా శాసన మండలిలో కూర్చొని నువ్వు అందరి వాయిస్ని వినిపించాలను, అంతే తప్ప నీ ఈర్ష్య, నీ విద్వేషం, నీ అక్కస్సు, నీదేంది నీదంతా కథ? ఆ రెడ్డుల మీద పడతావు, వాళ్ళని తిడతావు, వీళ్ళని తిడతావు, ఇదంతా నిన్ను నీ స్థాయిని నువ్వు తగ్గించుకున్నావు అవుతావు బ్రదర్. అంతే తప్ప ఏదో నీ పర్సనల్ ఇంటెన్షన్ అనేది అందరికి అర్థమైపోతుంది. తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు నీ పర్సనల్ ఇంటెన్షన్ అనేది అర్థమైపోతుంది. నువ్వు ఈ బీసీ వీళ్ళ బీసీ వల్ల పాపం జరుగుతున్న నష్టాన్ని ఎత్తి చూపినట్టుగా అనిపిస్తలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ నీ మాటలల్లా ఏమర్థమైపోతుంది అంటే నీ పర్సనల్ ఇంటెన్షన్ ఏదో ఉంది, ఇంకేదో ఉంది. నాకు తెలిసి నేను అనుకుంటున్నా రేవంత్ రెడ్డి అన్న కుర్చీకి సూటి పెట్టినావు అనుకుంటాను నేనైతే, హండ్రెడ్ పర్సెంట్ నేనైతే అనుకుంటున్నా. ఎందుకంటే నువ్వు అన్నావు కదా నీ మాటలలోనే నువ్వు బీసీ గర్జనలో ఏమన్నావు, లాస్ట్ తెలంగాణ రాష్ట్ర లాస్ట్ చివరి రెడ్డి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్న పేరు తీసుకున్నావు. రేవంత్ రెడ్డి అన్ననే లాస్ట్ రెడ్డి ముఖ్యమంత్రి అన్నప్పుడు మరి బీసీ ముఖ్యమంత్రిగా ఆశించేది నువ్వయ్యే ఉంటావు. కాబట్టి ఎవరికైనా రాజకీయంలో ఎవరికైనా ఎమ్మెల్యే కావాలని కోరుకుంటుంది, మినిస్టర్ కావాలని కోరుకుంటుంది, ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటుంది, ప్రధానమంత్రి కావాలని కోరుకుంటుంది, రాష్ట్రపతి కావాలని కోరుకుంటుంది. కోరిక ఉండడం సహజం. కానీ ఆ దిశగా ప్రయాణించే నీ మార్గం కరెక్టా ఉన్నదా లేదో చూసుకో. ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ మార్గము కరెక్ట్ లేనప్పుడు, నువ్వు ఎంచుకున్న ఉద్యమం కరెక్ట్ లేనప్పుడు, నువ్వు ఆ మాట్లాడే మాటలు కరెక్ట్ లేనప్పుడు ఎంతవరకు నిన్ను ఫాలో అయ్యే వాళ్ళు విశ్వసిస్తారు? నీ మాటలు ఎంతవరకు ప్రజల్ని, బీసీ బిడ్డల్ని చైతన్యమైన పరుస్తాయి? బీసీలే నిన్ను హేట్ చేసుకునేటట్టు మాట్లాడుతున్నావు. ఎందుకంటే అందరం సమాజంలో అన్ని కులాలలో హ్యాపీగా బతుకుతున్నారు. కులాల పేరుతోని రెచ్చగొట్టకు, కులాలలోని వర్గాలతోని రెచ్చగొట్టకు, నీ పని నువ్వు చేసుకో. కానీ పాపం రెడ్డిలను టార్గెట్ చేసి వాళ్ళ మనోభావాలు దెబ్బతినేటట్టు వాళ్ళని ఇబ్బంది పెట్టడం. అవును, తరతరాలుగా తెలంగాణ రాష్ట్రంలో కాదు భారతదేశంలోనే ఎక్కడ చూసినా ఆధిపత్య కులాలే వాస్తవానికి చట్టసభలలో ఉంటానే, అది ఎప్పటికెళ్ళో నడుస్తుంది. జనరేషన్స్ కొద్దిగా మనకు విద్య అందరికి అందుబాటులోకి వచ్చినప్పటికెళ్ళి రాజ్యాంగం అందరికి రిజర్వేషన్ ఫలితాలు ఇస్తుంది. రిజర్వేషన్ ఫలితాల గురించి ఎక్కువ తెలుసుకోవడం, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఐడియాలజీని అందరూ చదవడం, ఇంకా కొద్దిగా వాళ్ళందరూ కూడా మెచ్యూరిటీ సంపాదించుకొని వాళ్ళ వాళ్ళ వర్గాలల్లో చైతన్యం తెచ్చుకొని చట్టసభలో పోయి కూర్చొని వాళ్ళ వాళ్ళ వర్గాలకు సంబంధించిన రిజర్వేషన్ ఫలితాలను, అదేవిధంగా విద్యా ఫలితాలను, అదేవిధంగా ప్రతి విధమైన రాజకీయ ఫలాలను పొందుతాను అభివృద్ధి పరంగా. అది కామన్. కానీ నువ్వెందుకు బ్రో ఇంత దారుణాతి దారుణంగా మా ఉచ్చదాగు వాళ్ళుచ్చా వీళ్ళుచ్చా అని చెప్పేసి మాట్లాడడమే కాకుండా పాపం రేవంత్ రెడ్డి అన్న యొక్క డ్రీమ్, రేవంత్ రెడ్డి అన్న యొక్క కళ, రేవంత్ రెడ్డి అన్న యొక్క మేనిఫెస్టోలోని అంశం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని పాపమా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ఇంత కమిట్మెంట్తో నుండి బీసీ కులగణన తయారు చేసి రిపోర్ట్స్ తయారు చేయడానికి ఎంత కష్టపడ్డాడు. ఆ సర్వే తీసుకోవడానికి లక్ష మంది పైన ఎమ్యురేటర్స్ను పెట్టి ఇంటింటికి తిప్పి ఆ రోజు జరిగిన సర్వేను సాయంత్రానికే వాళ్ళు ఆన్లైన్లో మళ్ళీ డాటా సేవ్ చేయడం, ఆన్లైన్లో మొత్తం ఫీడ్ చేయడం, ఇంత కష్టపడితే పాపం వాళ్ళు వాళ్ళు ఎంత కష్టపడితే పాపం వాళ్ళు ఈ యొక్క కులగణ డాటా అంతా కూడా సమీకరించి దాన్ని అంతా తీసుకొని అసెంబ్లీకి అంటే క్యాబినెట్ మినిస్టర్స్ ఆమోదించి అసెంబ్లీ ముందరకు తీసుకొచ్చి అసెంబ్లీలో పెడితే జస్ట్ నువ్వు వాళ్ళ కష్టాన్ని వాళ్ళ అనుభవ వాళ్ళు పడ్డ కష్టాన్ని వాళ్ళు పడ్డ శ్రమను జస్ట్ నువ్వు రెండు నిమిషాలల్లా నీ టీవీ ఛానల్లో లైవ్లా ఇది పనికి రాని డాటా, ఇది వేస్ట్ డాటా, ఇది బీసీలను ముంచిన డాటా, ఇలా నలభై లక్షల మంది బీసీలు ఎగిరిపోయిన్లు, దీని మీద ఉచ్చబోసి కావాలి, ఇది ఉచ్చబోస్తే కాలది కాబట్టి నేను అగ్గిపెట్టెతోని అంటించి దీన్ని కాలబెడతా అని అవమానపరచడం కరెక్టా బ్రదర్? నువ్వు ఒక ఎమ్మెల్సీవి, ఒక బాధ్యత కలిగిన ఎమ్మెల్సీవి, నువ్వు నువ్వు చట్టసభల్లో ఉన్న ఒక వ్యక్తివి, సమాజానికి నువ్వు బాధ్యత వహించే వ్యక్తివి, సమాజంలో ప్రతి విషయం పైన నువ్వు మాట్లాడి సమాజంలో నీ అవసరం ఎంతున్నదో గుర్తించే వ్యక్తివి నువ్వు. అలాంటి నీవు ఎంత సిగ్గుచేటిది, ఎంత దారుణంగా మాట్లాడుతున్నావు నువ్వు. ఉచ్చబోసి కాలబెడితే అది కాలేదు, ఉచ్చబోస్తే అది అంటుకోదు అన్నాడు. అంటే బీసీ కులగణన ఏదైతే నివేదిక రిపోర్ట్స్ ఉందో డాటా పేపర్స్, దాని మీద ఉచ్చబోసి తగలబెట్టాలన్నాడు. ఉచ్చబోసి తగలబెడితే ఉచ్చబోసి తగలబెట్టాలి, కానీ ఉచ్చబోస్తే ఇది అంటుకోదు కాబట్టి నేను అగ్గిపెట్టెతో అంటిస్తా అని మాట్లాడిండు. అది ఎంతవరకు అసలు చూస్తుంటే, ఆ వీడియో చూస్తుంటే నాకే అంత ఎబ్బెట్టుగా అనిపించింది. ఈ మాటలేంది, ఈ వల్గర్ లాంగ్వేజ్ ఏంది బ్రదర్? నువ్వు ఎమ్మెల్సీవి, నువ్వు ఇష్టం వచ్చినట్టు ఒక నార్మల్ వ్యక్తి మాట్లాడినట్టు ఇష్టం వచ్చినట్టు నీ నోటికి ఏదైతే అదే ఇబ్బందికరమైన జిగ్గుసపరమైన మాటలతో మాట్లాడితే అది నిన్ను నువ్వే తగ్గించుకుంటావు, నీ స్థాయి నువ్వు తగ్గించుకున్న వాడివే అయిపోతావు బ్రదర్. ఎక్కడ కూడా నీ స్థాయిని పెంచుకోవాలి, ఇక నువ్వు స్థాయిని పెంచుకొని నడవాలి. కానీ ఎవరో అంత నువ్వు ఒక మీడియా పర్సన్వు, నీకు సొంత ఛానల్ ఉన్నది, నువ్వు అందులో నువ్వు తెలంగాణ రాష్ట్రంలో నువ్వు ఒక ఎమ్మెల్సీవి, రేవంత్ రెడ్డి గారి పార్టీలోని ఒక లీడర్వి, నువ్వు కాంగ్రెస్ పార్టీలో ఉన్నావు, మన రాహుల్ గాంధీ గారి ఆశయాల సాధనకై నువ్వు పనిచేసేటోనివి. ఇంత పెద్ద పనులు నీ దగ్గర ఉండగా ఒక చిన్న పనికి ఉచ్చబోసి కాల పెడతా అని అగ్గిపెట్టతోని ఆ రిపోర్ట్ని అంటించి రేవంత్ రెడ్డి అన్న మనోభావాన్ని దెబ్బతీసినావు కదా ఈరోజు. ఈ రేవంత్ రెడ్డి అన్న మరి నీకు ఖచ్చితంగా పనిష్మెంట్ ఇవ్వాలనుకుంటాడా అనుకోడా? నువ్వే చెప్పి. అంటే నీ యొక్క ఆలోచన ఏందో నాకు అర్థమైంది బ్రదర్. నువ్వేదో ఒక పెద్ద విజన్తో ఉన్నావు, అదేందో నాకు కూడా తెలుసు, నేను కూడా రివీల్ చేస్తాను వీడియోలో. ఈ తెలంగాణ రాష్ట్ర చివరి ముఖ్యమంత్రి రెడ్డిలల్లా రేవంత్ రెడ్డి అన్న ఈయనే లాస్ట్ ముఖ్యమంత్రి, ఆ తర్వాత బీసీ ముఖ్యమంత్రి అన్నావు. అంటే దీన్ని బట్టి చూస్తే నువ్వు ముఖ్యమంత్రి కావాలి. అంటే నువ్వు కాంగ్రెస్ పార్టీలో ఉంటే నీకు బీసీ వాళ్ళు బీసీ ముఖ్యమంత్రి చేయదు కాంగ్రెస్ పార్టీ, ఎందుకంటే బీసీలలో రెడ్డి రాజకీయం ఎక్కువ అని నువ్వే అంటావు. కాబట్టి ఒక కొత్త కుంపటి పెట్టుకోవాలి, ఈ కోటి ఎనభై లక్షల మందిని నీ పక్కన పెట్టుకొని ఆ బీసీ ఓట్లతోని ముఖ్యమంత్రి కావాలని నువ్వు అనుకుంటున్నావు. సరే, అది నీ ఉద్దేశం, నీ లక్ష్యం, నీ టార్గెట్, నీ యొక్క గోల్, ఓకే అనుకుందాం. కానీ నువ్వు ఎవరిని దెబ్బ కొట్టాలి ముఖ్యమంత్రి కావాలంటే? కాంగ్రెస్ పార్టీని దెబ్బ కొట్టాలి. కాంగ్రెస్ పార్టీని దెబ్బ కొట్టాలంటే నువ్వు ఫస్ట్ ఏం చేయాలి? కాంగ్రెస్ పార్టీని బదనాం చేయాలి. కాంగ్రెస్ పార్టీని ఎట్లా బదనాం చేయాలి? కాంగ్రెస్ పార్టీలో ఉంటేనే, సొంతింటిలో ఉంటేనే సొంతింటి వాసాలు లెక్కబెట్టి సొంతింటి కప్పుని తగలబెట్టి బయటపడాలని చూస్తాను. అంటే దీని అర్థం ఏంటంటే కాంగ్రెస్ పార్టీలో ఉండే రేవంత్ రెడ్డి అన్నకు చిరాకు తెప్పించి, రేవంత్ రెడ్డికి కోపం తెప్పించి, రేవంత్ రెడ్డికి పార్టీ పరంగా ఇబ్బందులు పెట్టాలి, రేవంత్ రెడ్డికి అధిష్టానం నుండి ఒత్తిడి తెప్పించి, రేవంత్ రెడ్డి ఎమ్మెల్యేల నుండి గట్టి ఒత్తిడి తెప్పించి, మన రెడ్డి వర్గాన్ని అంటాడు, మన పార్టీని తిడతాడు, మనల్ని ఇబ్బంది పెడతాడు, సో గెట్అవుట్ మల్లన్న అని రేవంత్ రెడ్డి నోటితో అనిపిస్తే రేవంత్ రెడ్డి నిన్ను పార్టీకి వెళ్ళి సస్పెండ్ చేయడమో లేకపోతే రేవంత్ రెడ్డిని పార్టీలోకి వెళ్ళి తీసివేస్తే అప్పుడు రేవంత్ రెడ్డి మీద నువ్వు బురద జల్లి రేవంత్ రెడ్డిని బదనాం చేసి రెడ్డిల పార్టీలాగా ఇట్లుంటుంది, మన బీసీ ఓడు ఒక్కడు ప్రశ్నిస్తే రెడ్డిలు తట్టుకోరు, రెడ్డోళ్ళు బీసీలను అనగదొక్కుతున్నారని ప్రధానంగా కనిపించే కారణం నేనే మీకు ఉదాహరణ అని చెప్పేసి మాట్లాడుతావు. అంటే ఒక విధంగా ఏంటంటే రేవంత్ రెడ్డి అన్న నిన్ను మెడలు బట్టి బయటికి గెంటించేటట్టు నీ చేతులతోనే నువ్వే చేసుకొని కాంగ్రెస్ పార్టీని ఇబ్బంది పెట్టి, కాంగ్రెస్ పార్టీని బదనాం చేసి, రే బీసీలను రెచ్చగొట్టి కాంగ్రెస్ పార్టీ యొక్క ఇమేజ్ని ఇప్పుడు డ్యామేజ్ చేస్తావు. ఎందుకంటే ఆల్రెడీ నువ్వు కేసీఆర్ గారిని ఎంత డ్యామేజ్ చేయాలో అంత డ్యామేజ్ చేసినావు నీ మాటలతోని. ఎప్పుడు రెండు వేల ఇరవై మూడు ఇరవై రెండులో పిచ్చ డ్యామేజ్ చేసినావు. రామారావు ఎవరైతే ఆ కేటీఆర్ ఉంటారో ఆయన ఒక రకుల్ రావు పెట్టినావు, కవితక్క ఉంటుంది ఆమె లిక్కర్ క్వీనో లిక్కర్ రాని తైతక్క అన్నావు. ఇక కే కేసీఆర్ని అంటే తిట్టరా అని తిట్టలు తిట్టినావు, పెట్ట పిట్టల ద్వారా అన్నావు, ఇంకేదో అన్నావు, ఇంకేదో అన్నావు, అన్నీ అన్నావు ఆయన. ఇక కేసీఆర్ని దెబ్బ కొట్టినావు, ఫామ్ హౌస్ పరిమితం చేసినావని నీ బ్యాచ్తో చెప్పించుకుంటాను, కేసీఆర్ను కొట్టినావు. ఇప్పుడు నీ ముందట ఉన్నది ఎవరు? రేవంత్ రెడ్డి అని ఉన్నాడు. రేవంత్ రెడ్డి అన్నను కూడా దెబ్బ కొట్టాలి, రేవంత్ రెడ్డి అన్నను కూడా సైడు పండబెట్టాలి, నేను మెయిన్ లైన్లోకి రావాలి, ముఖ్యమంత్రి కావాలి అని చెప్పేసి నువ్వు అనుకుంటున్నావు మల్లన్న. అంత ఈజీనా నువ్వు అనుకునే వ్యూహం? అంత ఈజీనా? జరిగే విషయమా? జాగ్రత్త రెడ్డి రెడ్డిలతోని. తీన్మార్ మల్లన్న, నువ్వు ఉన్నది కాంగ్రెస్, అది మహాసముద్రం. అది నీలాంటి చిన్న చిన్న పిచ్చుకలను ఎన్నో చూసి ఉంటుంది. ఆ పార్టీ పుట్టినప్పటి నుండి ఆ పార్టీలో నీలాంటి పిచ్చుకలు నీలాంటి పిచ్చుకలు చిన్న చిన్న పిచ్చుకలు ఏముంటాయో వాడు ఎన్నో చూసి ఉంటుంది, అమాతం ముంచేసి ఉంటుంది అలాంటి పిచ్చుకలను. జాగ్రత్త. నువ్వు పులిది పులితో సావాసం చేత్తలేవు, పులి మీద సారీ చేస్తాను. మరి పులి సారీ చేస్తే పులి మీద సారీ చేసిన ప్రమాదమే, అదేవిధంగా కింద పడ్డ ప్రమాదమే. పులి అమాతం మింగుతుంది. ఇక ఆ పులేందో మరి నీకే తెలుసు. కాబట్టి ఇక్కడ ఎవరిని ఎవరును కించపరచుకోకుండా రాజకీయాలు చేసుకుంటే బెటర్. ఎవరిని కూడా ఎవరి మనోభావాలు దెబ్బతీయకుండా ఉంటే బెటర్. రేవంత్ రెడ్డి అన్న ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన కులగణన సర్వే ప్రకారము ఏం మిస్టేక్స్ ఉన్నా ఏది ఉన్నా కానీ అది అంతర్లీనంగా వాళ్ళ పార్టీ ఎమ్మెల్యేలు ఎవరు కూడా మాట్లాడద్దు, బయట కానీ ఇంట్లో కానీ ఎవరు మాట్లాడద్దు, పార్టీ లైన్ కట్టుబడి ఉండండి అని చెప్పేసి ఈరోజు తీన్మార్ మల్లన్నకైతే షోకాజ్ నోటీసులు ఇచ్చారు. తీన్మార్ మల్లన్నకైతే కొంచెం టైం ఇచ్చారు, దాని మీద వివరణ ఇవ్వండి అని. మరి తీన్మార్ మల్లన్నకైతే వివరణ ఇచ్చుకోడు, నేను ఎవరు పిలిచినా పోను, హండ్రెడ్ పర్సెంట్ నేను రాహుల్ గాంధీ గారి నిర్ణయాల మేరకు వర్క్ చేస్తా అంటాడు. ఇక మొత్తానికైతే తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి బయటికి రావాలని చూస్తాను. ఎందుకు చూస్తానంటే తీన్మార్ మల్లన్నకి ఇక తన పదవీ కాలం తక్కువ టైం ఉంది, ఇంకొక వన్ ఇయర్ ఎయిట్ మంత్స్ ఉన్నది. ఈ లోపు ఈ తీన్మార్ మల్లన్ననే ఇలాంటి అవాకులు చెవాకులు పేలి పార్టీని పార్టీ తనంతట తానే మెడలు పట్టి గెంటైతే రేవంత్ రెడ్డి అయినా బదనాం చేయొచ్చు అనుకుంటాడు. అదే ఎమ్మెల్సీ ఇంకొక ఐదు సంవత్సరాలు ఉంటే తీన్మార్ మల్లన్న ఇలాంటి స్టెప్స్ చేయకపోవు, ఇలాంటి స్టంట్లు చేయకపోవు. ఆయన గురించి కూడా మనకు కొద్దిగా తెలుసు కాబట్టి మాట్లాడుతున్నా. Okay, thank you, thank you so much. Video నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, thank you, thank you so much. Good night.